రైతులు వరిలో ఏ రకమైన సన్నవడ్లు వేసుకున్నా తాము క్వింటాకి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. రైతులు తెలంగాణ సోనా కానీ బీబీటీని కానీ వేసుకోవాలని, ఎంత ముందు వేసుకుంటే అంత మంచిదని మంత్రి ఉత్తమ్ అన్నారు.
అదేవిధంగా మీడియాలో, సోషల్ మీడియాలో ఈ సన్నాలకి ఐదు వందల రూపాయల బోనస్ కొనసాగింపుపై కొన్ని అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. నిస్సందేహంగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అందరి ఆమోదంతో ఈ సన్నాలకి ఈ రబీ పంటలో కూడా ముందు ముందు కూడా ఐదు వందల రూపాయల బోనస్ కొనసాగుతుందని చెప్పి నేను ఈ సభాముఖంగా మనవి చేస్తాను. రాష్ట్ర మేలు కోసం, వరి రైతుల మేలు కోసం మరి మేము ఇచ్చే సలహా, మీరు ఏ సన్న రకాలు వేసినా మేము బోనస్ ఇవ్వబోతున్నాము. మీరు ఏ వరిలో ఏ సన్న రకాలు, ఏ వెరైటీస్ ఇచ్చినా మేము బోనస్ ఇవ్వబోతున్నాము. కానీ వ్యవసాయ నిపుణులు, అగ్రికల్చర్ సైంటిస్ట్ యొక్క అభిప్రాయం మేరకు మీరు తెలంగాణ సోనా కానీ బీపీటీ రకాలు వేసుకోవాలి, ఎంత ముందేసుకుంటే అంత బెటర్ అని కేవలం సలహాగా ప్రభుత్వం తరఫున నేను మనవి చేస్తున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.